నాగార్జునసాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ NSTR మరియు అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ మధ్య పులుల రాకపోకలు నిరంతరం జరుగుతున్నాయని అటవీ అధికారులు చెబుతున్నారు. గత వారం రోజులకు క్రితం కృష్ణానదిని ఓ పెద్ద పులి వారం రోజుల క్రితం అలవోకగా 2 కిలోమీటర్లు ఈదుకుంటూ తెలంగాణలోని కొల్లాపురం ప్రాంతంలోని పంట పొలాల్లో నడుచుకుంటూ వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలోని కొల్లాపూర్ రేంజ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆత్మకూరు రేంజ్ అటవీ సిబ్బంది కలిసి సంయుక్త చర్యలు చేపట్టారు. సంగమేశ్వరం, సోమశిల, శ్రీశైలం బ్యాక్ వాటర్స్ పరిసరాల్లో పర్యటన చేస్తూ రైతులకు, మత్స్యకారులకు, గ్రామస్తులకు మరియు పర్యాటకులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పులుల సంచారం ఎక్కువగా నమోదవుతున్న ఈ ప్రాంతాల్లో రాత్రి వేళల్లో ప్రయాణాలు చేయొద్దని, అడవిలోకి అనుమతి లేకుండా ప్రవేశించవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పెద్ద పులులు కనిపించిన సందర్భంలో వెంటనే సమీప అటవీ కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నల్లమల అటవీ ప్రాంతాల్లో వైల్డ్ లైఫ్ రక్షణ, పులుల సంరక్షణ కోసం ఇరు రాష్ట్రాల అటవీ శాఖలు సమన్వయంతో చర్యలు కొనసాగిస్తున్నాయి.
అరే మొక్క ఏ మట్ట తొక్కుతున్నావు, వాళ్ళు కొట్టాడతారు నా మీద వచ్చి అని.
नहीं, ఇది కాదు, ఇది క్లియర్ పని.
నువ్వు రాంగ్ తోలుకొచ్చినావు అసలు.
నేను ఇటుకెళ్ళి రాలేమన్నా అసలు ఇంకా మొత్తం కరెంటు దిగా చుట్టి వాళ్ళు.
అమ్మ, నీవు ఎడ ఉన్నవారు నాన్న?
6 ఇంచులు.
7 7.
ఏ కాదు, 6 ఇంచులు.
అరే.
కంకర వచ్చిందని.
అక్కడ చూడండి సార్.
అది
ఇప్పుడు జోరు మీద ఉంది అది. ఏదల మీద వచ్చినట్టు ఉంది అది, వచ్చింది అది.
అక్కడ వైట్ వచ్చింది.
కొంచెం కాల్ది కాల్ది.
శివ.
ఫోటో తీసా. బాగుంది.
శివ.
ఫోటో తీసా. బాగుంది. మా వార్తలో వెలుగొట్టు.